ఉత్తర కర్ణాటక ప్రాంతంలో బాగల్కోట్ జిల్లాలో కృష్ణానది ఉపనది అయిన మలప్రభా నది ఒడ్డున ఉంటుంది. చాళుక్యుల రాజధాని, ప్రధాన పరిపాలనా కేంద్రము బాదామి పట్టణానికి ఈ పట్టడక్కల్ ఇరవై మూడు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. చాళుక్య శిల్ప శైలికి చెందిన విశిష్టమైన శిల్ప సౌందర్యము ఆధారంగా యునెస్కో ఈ పట్టడక్కల్లోని దేవాలయ సముదాయాన్ని ప్రపంచ వారసత్వ సంపదగా ప్రకటించింది. ఈ దేవాలయాల సముదాయము భారత పురావస్తు శాఖ పర్యవేక్షణ సంరక్షణలో ఉన్నది. పట్టడక్కల్లోని ఈ దేవాలయాల విశిష్టత ఏమిటంటే, ఉత్తర భారతదేశానికి మరియు దక్షిణాపథానికి చెందిన విశిష్టమైన వాస్తు నిర్మాణ శైలులు కలిసిన ఒక ఒక మిశ్రమ విశిష్ట వాస్తు శైలితో చాళుక్యుల దేవాలయాల నిర్మాణం ఇక్కడ మొదలైంది. పట్టడక్కల్లోని ఈ దేవ.